Hello everyone, welcome back to my channel. నా పేరు శ్వేత. ఇది వచ్చేసి మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం vlog. చాలా రోజులైంది వరలక్ష్మి వ్రతం అయ్యి, కానీ నేను vlog అయితే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. మీరందరూ వరలక్ష్మి వ్రతం ఎలా జరుపుకున్నారు అనేది ఒక చిన్న కామెంట్ చేయండి. వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకోవాలని సపరేట్గా ఒక వీడియో చేశాను. అందులో కావాల్సిన సామాగ్రిలు, ఆనవాయితీ లేకపోతే చేసుకోవాలా వద్దా, చేసుకోవాలని ఆలోచిస్తున్న వాళ్ళైతే ఒకసారి చూడండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చాను. చాలా డీటెయిల్గా చెప్పానండి. ఆలోచిస్తున్నారు మా దగ్గర ఆనవాయితీ లేదు అనుకున్న వాళ్ళు తప్పకుండా ఒకసారి చూడండి. మీకు ఎక్కువ కాకపోయినా ఎంతో కొంత కొంచెం క్లారిటీ అయితే వస్తుంది. వీడియో కనుక నచ్చితే మన ఛానల్ మీద కన్నేసి ఉంచండి. పండుగలు అంటేనే పొద్దున లేవాలి, పనులు చేసుకోవాలి, స్నానాలు చేయాలి, పిల్లల్ని చూసుకోవాలి. ఆ రోజు ప్రెషర్ ఎట్లా ఉంటుందంటే పిల్లల మీద అరిచేస్తాము, ఎందుకంటే దేవుడికి పూజ చేయాలి, అన్ని పనులు మనమే చేసుకోవాలి కదా. కానీ పిల్లలు అర్థం చేసుకుంటారు. మా పిల్లలైతే నాకు చాలా హెల్ప్ చేస్తారు. చెప్పిన పని నాలుగు సార్లు చెప్తే కంపల్సరీ చేస్తారు. వాళ్ళకి అలవాటు చేయాలి పనులు అనేసి నేనైతే ప్రతి పని చెప్తుంటాను. కానీ కొంచెం వాళ్ళు ఏంటంటే కోపంగా ఉండి పనులు అయితే చేస్తారు. కానీ మనం లేనప్పుడు కూడా వాళ్ళ పనులు వాళ్ళే చేసుకోవాలి కాబట్టి నేనైతే ఆడపిల్లలకు, మా బాబుకి, ముగ్గురికి నేర్పిస్తాను. కేసరి రవ్వ చేద్దాం అనుకున్నాను. క్యారెట్లు ఇంట్లో ఉన్నాయి, పాడైపోతున్నాయని క్యారెట్ హల్వా చేశాను. పులిహోర కోసము తాలింపు చే వేసాను అనమాట. ఇంకా దేనికైనా నెయ్యి అవసరం ఉంటుందేమో అనేసి నెయ్యి కూడా ఫ్రెష్గా చేశాను. ఇదైతే దద్దోజనము, ఇంకా స్వీట్ పాయసం చేసుకుంటాం కదా రైస్తోని, దానికోసం అన్నం అయితే మెదిపేశాను. క్యారెట్లో అయితే నేను కొంచెం నెయ్యి తక్కువ వేసే చేస్తాను. అండ్ తర్వాత ఇక్కడ నేను పెరుగు the sorry దద్దోజనం కోసము అన్నంలోకి కొంచెం పాలేసి కొంచెంసేపు పక్కన పెట్టిన తర్వాత పెరుగైతే కలుపుకుంటాను. అలా అయితే ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ నేను దద్దోజనం అనేది ఎక్కువ దొడ్డు బియ్యం ఉంటాయి కదా మనకు, రేషన్ బియ్యం, వాటితో చేస్తానన్నమాట. టేస్ట్ సూపర్గా ఉంటుంది. తర్వాత తాలింపు అయితే వేసుకున్నాను. ఆ రోజు మా అత్తయ్య వాళ్ళు ఒక గృహప్రవేశానికి వెళ్ళారు అనేసి కావాల్సిన ప్రసాదాలు మాత్రమే చేసుకున్నాను. అందుకనేసి ప్రసాదాలు అయితే తొందరగా అయిపోయాయి. ఎక్స్ట్రా వంట కూడా ఏం లేకుండే. ఇప్పుడైతే నేను చేసిన ప్రసాదాలు మీతో చూ మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే దద్దోజనము సూపర్ టేస్టీగా ఉండే. ఆ రోజు మా వారికైతే బాగా నచ్చింది. అండ్ ఇది వచ్చేసి పులిహోర, ఇది వచ్చేసి శనగలు తాలింపు వేసాను అనమాట. ఇది వచ్చేసి దీనిలో కొంచెం సగ్గు బియ్యము అండ్ రైస్ కొంచెం పాలేసి చేశానండి. టేస్ట్ బాగుండే. దీన్ని ఏమంటారు మీ దగ్గర? మేమైతే అక్కె హుగ్గి అని అంటాము మా భాషలో. అండ్ ఇవి వచ్చేసి అయితే వడలు అన్నమాట, మినపప్పు వడలు అయితే వేశాను. ప్రసాదాలు అయితే అయిపోయాయి. కానీ ప్రసాదాలు చేసినాక బాసాన్లు ఉన్నాయి చూడండి, మామూలుగా లేవు, చాలా అంటే చాలా ఉన్నాయి. ముందు ఇవన్నీ బాసాన్లు తోముకున్న తర్వాత పూజ వైపు అయితే వెళ్ళిపోతాను. సో అప్పుడు ఎవరైనా ఇంటికి వచ్చినా కూడా చూడ్డానికి కూడా కొంచెం నీట్గా ఉండాలి కదా. అయినా ఇప్పుడు టైం అరౌండ్ నైన్ అలా అవుతుంది, నైన్ థర్టీ అలా అయిందనమాట అప్పటికి. అందుకనేసి నేనైతే బా క్లీనింగ్ మొత్తం చేసుకున్నాక దేవునికి అయితే పూజ చేశాను. అండ్ ఇవి వచ్చేసి ఒకటేసారి నాలుగు పనులు చేస్తే ఏమవుతుంది, పెంట పెంట అవుతుంది అంటారు కదా, అలాగే అన్నమాట. ఒక ట్రిప్పు వడి వడలైతే పోయాయి. సో దేవునికైతే అట్లా మాడిపోయిన వడలు ఎక్కియొద్దు కదా, సో మళ్ళీ వేసాను అనమాట. సో ఆ రోజు ఎక్కువ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయకుండా పిల్లలకైతే పాలు బిస్కెట్ ఇచ్చేసాను. అండ్ మధ్యాహ్నం ఎలాగో ఉండట్లేదు కదా అనేసి ఈవినింగ్ కోసం కొంచెం పులిహోర ప్రిపరేషన్ కూడా ఎక్కువే చేసుకున్నాను. కొంచెం పులిహోర మసాలా ఎక్కువ చేసుకుంటే ఏంటంటే నైట్ ఒకవేళ వంట చేయలేకపోయినా కూడా పులిహోర కలిపి ఇచ్చేయొచ్చు అన్నట్టు ప్లాన్ అయితే చేశాను. అండ్ ఈసారి ఏంటంటే డెకరేషన్ ఒక రోజు ముందు చేసుకోలేదు, అందుకనేసి కొంచెం హడావిడి అయిపోయింది. లాస్ట్ టైం ఏంటంటే టూ వరకు పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఈ ఇయర్ అయితే చాలా అంటే చాలా లేట్ అయింది. సో కొంచెము ఒక ఫంక్షన్ ఉండే, ఫంక్షన్కి వెళ్ళడం వల్ల అసలు వర్క్ అంతా బ్యాకప్ అసలు ఏం చేసుకోలేకపోయాను అనమాట. అప్పటికే పిల్లలు చాలా హెల్ప్ చేశారు, అయినా వాళ్ళకైనంత వరకు చేస్తారు కదా, ఇంకా చిన్న పిల్లలు అనమాట, ఇంకా ఏం చేయలేరు. అయినా వాళ్ళు ఏదో ఒకటి నాకు హెల్ప్ చేస్తుంటారు. పాపం కొన్నిసార్లు నేను అరుస్తుంటాను, కానీ అరిచిన తర్వాత బాధ అయితే అనిపిస్తుంది. కానీ పిల్లలు తెలుసు కదా, ఒకటి చెప్తే చెవులకు ఎక్కదు తొందరగా. సో అరిస్తే మాత్రం బాగా తొందరగా ఎక్కుతుంది.
శ్రేయాంక్, ఏం చేస్తున్నావు?
నాకేం చేస్తున్నా?
క్లీన్ తెస్తున్నావా? ఏం చేస్తున్నావు శ్రేయాంక్?
దేవుని చూస్తున్నా.
చూస్తున్నావా? ఏం దేవుళ్ళని చూస్తున్నావు? ఏం దేవుడు అది?
సాయిబాబా.
సాయిబాబానా? నీకు ఏ దేవుడు అంటే ఇష్టం శ్రేయాంక్? సాయిబాబానా? నువ్వు అంత పని చేస్తున్నావా? నువ్వు ఎవరికి హెల్ప్ చేస్తున్నావు? మీ అక్కకా?
మమ్మీ
మమ్మీకా? అక్కకు చేయట్లే? ఏం తిన్నావా ఈరోజు?
బిస్కెట్ తిన్నా.
బిస్కెట్ తిన్నావా? మీ మమ్మీ
తెలియదు.
చెయ్యలేదా? నో. ఆకలి వేయట్లే? పూజ ఉందా మన ఇంట్లో ఈరోజు?
ఎస్, ఉంది.
ఏం పూజ ఉంది? వరలక్ష్మి వ్రతం పూజ.
వరలక్ష్మి వ్రతం పూజ.
చిన్నప్పుడు మేమే కొట్లాడుకునేటోళ్ళమేమో అనిపించేది, కానీ మా పిల్లల్ని చూశాక అర్థమైంది అక్క చెల్లెలు అన్నాక కొట్లాడకుండా ఉండలేరు అనేసి. వాళ్ళిద్దరికీ ఒకే పని ఎప్పుడూ చెప్పను, చెప్పినామంటే చాలు అక్కడ గొడవలు వచ్చేస్తాయి అన్నమాట. అస్సలు కాంప్రమైజే అవ్వట్లేదు ఈ మధ్య. మా పిల్లలే అలాగ ఉన్నారు, అందరి పిల్లలు అలాగున్నారు, అస్సలు అర్థం అవ్వట్లేదు.
సో ముందైతే ఒక ఆమెకు ఒక పని అప్పచెప్తాను, ఇంకొక ఆమెకి ఇంకొక పని అప్పచెప్తాను అనమాట. ఇద్దరు ఒక్క దగ్గర కలిసి అస్సలు పనిచేయరు. అందుకే తను పూజ చేసినప్పుడు తిను బయట కొన్ని దేవుళ్ళని కడుగుతుంది. అండ్ తిను ఇక్కడ దేవుడు సామాన్లు సర్దేటప్పుడు తను దేవుడిని అయితే డెకరేట్ చేస్తుంది అనమాట. అలా ఉంటుంది మా పిల్లలతోని. మీ పిల్లలు కూడా ఇలాగే ఉంటే నాకైతే కామెంట్ చేసి చెప్పండి. డెకరేషన్ అయితే simple గా అత్తమ్మ చీర వేసి అక్కడ రెడీమేడ్ చామంతి పూలు ఉంటాయి కదా, వాటితోనైతే డెకరేషన్ చేశాను. ఎక్కువ ఏం చేయలేదు. ఇక్కడ శారీ డ్రేపింగ్ కూడా చేసేసుకున్నాను. శారీ డ్రేపింగ్ అసలు చాలా ఈజీగా అనిపించింది. ఫస్ట్ ఇయర్ చేసినప్పుడు నాకు చాలా కష్టం అనిపించింది. ఇది నా సెకండ్ వరలక్ష్మి వ్రతము. మా సైడ్ వరలక్ష్మి వ్రతం చేసే ఆనవాయితీ కానీ పద్ధతి అట్లాంటివి ఏం లేదు. ఎప్పుడు మా అత్తయ్య వాళ్ళు కూడా చేయలేదంట. ఫస్ట్ టైం అన్నమాట. నేను లాస్ట్ ఇయర్ నుంచి చేస్తున్నాను. నా పెళ్ళై అరౌండ్ టెన్ ఇయర్స్ అయినా కూడా నేను ఎప్పుడు వరలక్ష్మి వ్రతం అనేది చేయలేదు. ఫస్ట్ అయితే మా అమ్మ వాళ్ళు కూడా ఎప్పుడు చేయలేదు. మా అమ్మ వాళ్ళ సైడ్ కూడా అంత ఆనవాయితీ కానీ చేయాలి అన్న ఇంట్రెస్ట్ కానీ లేదు. కానీ చుట్టుముట్టు ఉన్న వాళ్ళు చేసేవాళ్ళు అప్పట్లో, కానీ అంత కాన్సన్ట్రేషన్ ఉండేది కాదు. నా పెళ్ళైనాక ఒక త్రీ ఇయర్స్ వరకు కూడా నేను అంత నోటీస్ చేయలేదు వరలక్ష్మి వ్రతాన్ని. తర్వాత మేము కొత్తింటికి వచ్చినాక అప్పుడు తెలిసిందనమాట, వరలక్ష్మి వ్రతం అంటే ఇంత గ్రాండ్గా చేసుకుంటారు, అసలు అది ఎంత ఇంపార్టెంట్, చాలామందికి కంపల్సరీ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారని తెలిసింది. ఇంకొక త్రీ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను, అప్పటికి కన్సీవ్ అయ్యాను అనేసి నేనైతే మళ్ళీ వ్రతం అనేది చేయలేదు. ఇంకొక ఇయర్ చేద్దాము అన్నప్పుడు నాకు రెండో వరలక్ష్మి వ్రతం చేయడానికి కుదరలేదు. సో మా సిస్టర్ అయితే అన్నారు, అక్క ఫస్ట్ టైం చేస్తున్నావు కదా, రెండు సెకండ్ వరలక్ష్మి వ్రతం అంటే సెకండ్ ఫ్రైడే ఉంటుంది కదా, అప్పుడే స్టార్ట్ చెయ్యు అని అంటే ఇంకా సరే అని ఒక ఇయర్ మానేశాను. ఇంకా లాస్ట్ ఇయర్ నుంచి అయితే చేస్తున్నాను. ఒక రోజు ముందు మీరంతా ప్లానింగ్ చేసుకున్నారు అంటే, సగం పనులు ఒక రోజు ముందు చేసుకున్నారు అంటే పూజ రోజు పూజ అనేది ప్రశాంతంగా జరగవచ్చు. పిల్లలు ఉన్నప్పుడు పిల్లలు అర్పిస్తుంటారు, పూజ అనేది ప్రశాంతంగా చేసుకోవాలని పెద్దలు అంటుంటారు. కానీ యాజ్ అ మదర్ నేనైతే పూజలో కూర్చున్నా నా కాన్సన్ట్రేషన్ అంతా మా పిల్లల మీదే ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏంటి ఎలా అనేసి అయితే ఉంటుంది. యాజ్ అ మదర్ వాళ్ళకి వాళ్ళ మీద అరుస్తుంటాను, అలా చెయ్యొద్దు ఇలా చెయ్యాలి అనేసి. పండుగలు ఉన్నప్పుడు కంపల్సరీ మన పిల్లలకు మనం పనులు చెప్పాలి. చెప్తేనే వాళ్ళు మన పద్ధతులు ఏంటి, మనం చే ఎలా చేస్తాము అని వాళ్ళు నేర్చుకుంటారు. అమ్మాయిలకే కాదండి, అబ్బాయిలకు కూడా నేర్పియండి. ఇప్పటి జనరేషన్ అస్సలు బాగాలేదు, అమ్మాయిల కన్నా ఎక్కువ అబ్బాయిలకు నేర్పియాలి. పిల్లలకు నేర్పించే స్టేజే అండి ఫైవ్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ వరకు. ఆ ఏజ్లో మనము ఏది చెప్తే అది నేర్చుకుంటారు పిల్లలు. దానికన్నా ముందు చెప్పినా నేర్చుకుంటారు, కానీ టెన్ ఇయర్స్ దాటితే ఇప్పట్లో అసలు ఎవ్వరు నేర్చుకోవట్లేదు. అసలు పూజలు అంటే ఇంట్రెస్ట్ పెట్టట్లేదు. నేనైతే మా పిల్లలు కంపల్సరీ మొ దేవునికి మొక్కాలి, పూజలు చేయాలి అనేది ప్రతిదీ నేర్పిస్తున్నాను. ఇప్పుడు ఈ రీల్స్లో ఉన్నంత రియాలిటీ మన లైఫ్లో లేదు. టు బి ఫ్రాంక్, నేను కూడా రీల్స్ చేస్తాను.
సొసైటీ అప్పట్లాగా లేదు. పిల్లల్ని చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా అయితే పెంచాలి. భక్తి తక్కువైపోయింది, చూపించడం ఎక్కువైపోయింది. ఇదే కాదు ప్రతి దాంట్లో ఇలాగే అయిపోయింది. అండ్ ఇవి వచ్చేసి నేను చేసిన ప్రసాదాలు. నేను ఒక ఐదు రకాల ప్రసాదాలు అనుకున్నాను, కానీ అనుకోకుండా తొమ్మిది రకాల ప్రసాదాలు అయితే అయ్యాయి. బట్ ఒకటి తక్కువ పడింది అనమాట. అన్నీ కలిపి ఎయిట్ అయ్యాయి. అప్పుడు నేను ఏం చేశానంటే బెల్లం పానకం చేశాను. అప్పటికి ఇంకా నైన్ అయితే కంప్లీట్ అయిపోయాయి. తర్వాత పూజ అనేది స్టార్ట్ చేశాను. ఇంట్లో వర్క్ అంతా అయిపోయింది కాబట్టి ఏ టెన్షన్ లేకుండా ప్రశాంతంగా కూర్చొని పూజ అయితే చేసుకున్నాను. కానీ పూజ చేసేటప్పుడు లాస్ట్ ఇయర్ కూడా మా అబ్బాయి బాగా ఏడవడం స్టార్ట్ చేశాడు. ఏందో పూజ చేసేటప్పుడు ఎవరైనా ఏడ్చినా మాట్లాడినా దయ్యాలు వచ్చి మాట్లాడిపిస్తారు అని మా అమ్మ అనేదనమాట. నాకైతే మా బాబు ఎప్పుడు పూజ చేసినప్పుడు ఏడుస్తాడు. వాడిప్పుడు ఒక ఫైవ్ ఇయర్స్. కానీ మ్యాక్సిమం ఏదన్నా ఒకేషన్ పూజలు అంటే ఇప్పుడు దీపావళికి కానీ దసరా టైంలో ఇట్లా పూజలు చేస్తుంటే ఆ పూజ మధ్యలో ఏడుస్తుంటాడు. ఇంకా దేవుడిని వదిలేసి వాడిని బుజ్జగించాల్సి వస్తుంది. నాకు లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ఇలాగే అయింది. వరలక్ష్మి వ్రతం స్టార్ట్ చేశాను, సగం పూజ అయిపోయింది, గంట కోసం ఏడవడం స్టార్ట్ పెట్టాడు. అండ్ అదే కాకుండా వాళ్ళ అక్కలు కూడా వాడిని ఏడిపిస్తుంటారు. ఈ ఇయర్ కూడా సేమ్ అలాగే అయ్యింది. వీడియో షూట్ చేస్తుంటే నేను వీడియో నేను ప్లే చేస్తానని ఏడవడం మొదలుపెట్టాడు. మీరు కావాలంటే చూడొచ్చు. బా వాడినే అన్నమాట, వాడితోని మాట్లాడుకుంటా అలా ఏడవద్దురా, అలా చెయ్యొద్దురా నాన్న, పక్కనొచ్చి కూర్చోమన్నా అసలు ఒప్పుకోడు. నాకు అనిపిస్తుంది నాకే ఇలా జరుగుతుందా, అందరికి ఇలా జరుగుతుందా, నాకు అస్సలు అర్థం కాదు. ఇది ఇది ఎట్లా అంటే తెలుసా, చాలా అసలు అట్లా ఏడుస్తుంటే పిల్లలు మనం పూజ అనేది అసలు శ్రద్ధ పెట్టి చెయ్యలేము, డిస్టర్బ్గా ఉంటుంది. అదే కాకుండా మా పెద్ద పాప కూడా కొంచెం ఇలాగే చేస్తుంటుంది. ఏదన్నా కానీ కొంచెం వేస్టేజ్ అనేది చేస్తుంటుంది. ఇప్పుడు అక్కడ కూర్చుంది చూడండి మీరు, కూర్చొని కూడా ఉట్టి కూర్చోకుండా ఏదో ఒకటి ముడతా ఉంటుంది. ఇంటికి ఇలాంటి పిల్లలైతే కంపల్సరీ ఒక్కలన్నా ఉంటారు. మీరే చెప్పండి, మీ పిల్లలు కూడా ఇలాగే చేస్తారా పూజలో ఏంటి అనేసి? మీరు అనుకుంటుండొచ్చు అంటే ఏంది వరలక్ష్మి వ్రతం vlog అని పిల్లల గురించి చెప్తున్నారు అనేసి. నేను ఆల్రెడీ చెప్పాను కదా, వరలక్ష్మి వ్రతం పూజ vlog అనేది సపరేట్ చేశాను. ఇది నేను మా పూజ రోజు నా ఎక్స్పీరియన్స్ అన్నమాట. సో ఆ రోజు నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అన్నీ ఇవే. అప్పటికి ఏడుస్తూనే ఉన్నాడు. అసలు నిజంగా తలుచుకున్నప్పుడు అప్పుడు అప్పట్లో అసలు పూజ మీద కూర్చున్నా కూడా పూజ చేస్తున్న కోపం అయితే వచ్చింది. కానీ ఇప్పుడు వీడియో చూస్తుంటే మాత్రం నవ్వు వస్తుందన్నమాట. అంటే దేవుడు నన్ను ఏమైనా పరీక్షిస్తున్నాడా, ప్రతిసారి ఇలా ఎందుకు అవుతుంది అనేసి ఆలోచిస్తుంటాను. బట్ దేవుడు పూజ చేసేటప్పుడు ఎప్పుడు అరుచుకుంటా చెయ్యొద్దంట, అదొక్కటి గుర్తొస్తుంది అనమాట. అంటే తిట్టుకుంటా పూజ అనేది చెయ్యొద్దు అనేసి తెలుసు. అందుకనేసి కొంచెము కూల్ డౌన్ కూల్ డౌన్ అని. యాజ్ అ మదర్ నేనే కాదు మీరే మదర్ అయినా కూడా పిల్లల మీద అరుస్తుంటారు. ఇప్పుడు రీల్స్లో చూపెట్టినట్టు రియల్ లైఫ్లో ఉండదు కదా. మనం పిల్లల్ని ఎప్పుడూ అంత ప్రేమగా చూసుకోలేము. కొన్ని సందర్భాలు ఎలా ఉంటాయంటే వాళ్ళను తిట్టాల్సి వస్తుంది అనమాట.
సో అది ఫ్రెండ్స్ ఆ రోజు నేను ఫేస్ చేసిన ఎక్స్పీరియన్స్ అనమాట. ఎలాగో అలాగా మా వోడిని బుజ్జగించి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ పూజ కూడా చాలా బాగా జరిగింది. నాకు పూజ కంప్లీట్ అవ్వడానికి అరౌండ్ ఫైవ్ అయితే అయ్యింది. పూజ అయితే అయిపోయింది. కానీ పూజ చేసేటప్పుడు కొంచెం హడావిడిగా అయిపోయిందేమో, ఇంకొంచెం కూర్చొని ప్రశాంతంగా పూజ చేయాల్సిందేమో అని అనిపించింది. అంతలో మా నాన్నగారు కూడా వచ్చారనమాట. దానికోసం కొంచెం హడావిడి అయితే అయ్యింది. ఇంకా మా నాన్న ఇంకా మా బాబాయ్ వాళ్ళు కూడా వచ్చారు. మా ఊరికి వెళ్ళారంట. అక్కడ ఎవరిదో పెళ్ళి ఉంది అంటే మేము మా దారిలోనే మా ఇల్లు అయితే ఉంది, అందుకనేసి మా ఇంటికైతే వచ్చారు. వచ్చి ఇంక అందరు పూజ జరుపుకున్నారు. ఇంకా వీళ్ళందరూ మా సొంత బాబాయ్ వాళ్ళు, వీళ్ళందరూ వచ్చారు. ఇంకా వాళ్ళకి టీ పెట్టాను. టీ పెడుతూ పెడుతూ అత్తమ్మకైతే వాయనం ఇచ్చాను. ఫస్ట్ అత్తమ్మకి ఇచ్చినాక ఇంకేదన్నా ప్రసాదం కానీ తినొచ్చు కదా, ఫాస్టింగ్ ఉన్నానన్నమాట. అందుకనేసి ఫస్ట్ అయితే అత్తమ్మకి ఇచ్చాను. అత్తమ్మకి ఇచ్చినాక ఇంకెవరికైనా ఇద్దరికి ఇచ్చి ఏదన్నా తిందాము అనుకుంటే ఆ రోజు ఎంత వర్షం అంటే అనుకోకుండా మా డాడీ వాళ్ళు వెళ్ళిపోయారు. మా డాడీ వాళ్ళు వెళ్ళేటప్పుడే అసలు వెదర్ మొత్తం చేంజ్ అయిపోయింది. గాలి అసలు ఎట్లా వస్తుందంటే అసలు అనుకోలేదు అంత గాలి వస్తుంది. ఇంకా అనుకోకుండా వర్షం అయితే స్టార్ట్ అయింది. అప్పటికి మా ఫ్రెండ్ వాళ్ళ పాప అయితే ఉంది. మా డాడీ వాళ్ళు వెళ్ళిపోయినాక మా అత్తయ్యకి ఇచ్చిన తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళ పాపకైతే ఇచ్చాను. ఇంకా కన్నె ముత్తైదు కదా, తనకి ఇచ్చినాక ఏదన్నా తిందాం అనుకున్నాను.
వస్తావా? ఉమ్, సరే. ఆ.
అయ్యో మాసి మీద
ఏ అక్షంతలే తలకు పట్టుకొని మొక్కు.
మొక్కు ఇగో ఇట్లా.
అట్లా కాదు సుతి, ఇట్లా తల మీద చేయి పెట్టాలి, సరేనా? పెట్టు, ఇట్లా చేయి పెట్టు తల మీద. ఉమ్. అక్షంతలేసి పెట్టాలి, సరేనా? నెక్స్ట్ టైం గుర్తు పెట్టుకో. తీసుకో.
ఇంకా మా ఇంట్లో ఉన్న కన్నె ముత్తైదులకైతే వాయనం ఇచ్చేసాను. తర్వాత మా పక్కింటి ఆంటీ ఒకరు వచ్చారు. అండ్ ఒక మా పక్కన ఫ్రెండ్స్ ఉంటారు ఇద్దరు, వాళ్ళు వచ్చారు. ఇంకా కొంతమంది అయితే రాలేదు. వర్షం చాలా అంటే చాలా పడ్డది, ఫుల్ బురద బురద అన్నమాట మా ఇంటి దగ్గర. అందుకనేసి రాలేము అని చెప్పారు. సరే అని చెప్పాను. తర్వాత నేనైతే వీళ్ళ ఫ్రెండ్ మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి అక్కడ వాయనం తీసుకున్నాను. అండ్ తను వచ్చేసి మా ఇంటికి వాయనంకి వచ్చిందనమాట. అంతే. ఆ రోజు వర్షం పడకపోతే మేబీ కొంచెం ఎక్కడికన్నా వెళ్ళే వాళ్ళము, అంటే వాయనం తీసుకోవడానికి. వర్షం పడడం వల్ల అసలు మా సైడ్ ఏంటంటే కరెంటు పోయింది అంటే అసలు ఛాన్స్ సేపు రాదు, చాలా టైం పడుతుంది. అట్లా అయిపోయింది. ఫైనల్గా అయితే నా వరలక్ష్మి వ్రతం చాలా బాగా అయింది. ఇది వచ్చేసి నా సెకండ్ వరలక్ష్మి వ్రతము. చాలా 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 బాగా జరిగింది. శ్రీ మాత్రే నమః.
నాకు చేయి చేసుకున్నాక చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ మీరు కూడా చేసుకోండి, ఫస్ట్ టైం చేసుకున్న వాళ్ళైనా ట్రై చేయండి. అండ్ వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ మీద కన్నేసి ఉంచండి. బాయ్.
హాయ్ గాయ్స్, వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అందరికీ. పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా ఈరోజు చేసిన ప్రసాదాలు అండి ఇవన్నీ ప్రసాదాలు. ఇప్పుడైతే నేను ఫాస్టింగ్ వదులుతున్నాను అనమాట. సో చూడండి ఏది బాగుంది, మీకు ఏది బాగా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఫస్ట్ అయితే దద్దోజనము తింటాను. అసలు టేస్ట్ ఎలా అయిందనేసి బాగా టెన్షన్ అనిపిస్తుంది.
నాన్న అది.
చాలా బాగుంది. ಬೆಲ್ಲದ ನೀರು ಬೆಲ್ಲ ಇರ್ತದೆ, ತಿನ್ನೋಡು, ಚಂದ ಇರ್ತದೆ. ಹಿಂಗೆ ಟಚ್ ಮಾಡಿ ಬೆಲ್ಲ ಅದನು
Water.
ఇంకొని బావు జల్లి బావు వీడియో ఆగవుతుంది. అసలు ఆకలి అనేదే లేదు ఈరోజు. ఫాస్టింగ్ అంటాం కానీ ఫాస్టింగ్ ఉన్న రోజు అసలు ఆకలి అనేది అనిపించదు, తినాలనిపించదు. సో ఇప్పటి నుంచి అంటే ఏందో నార్మల్గా తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది, కానీ ఫాస్టింగ్ ఉన్న రోజు అయితే అట్లా అలా ఫీలింగే రాదన్నమాట. బాయ్.
బాయ్.
వీళ్ళిద్దరు కూర్చున్నారు, ఏం చెయ్యట్లేదు. అసలు పొద్దున్న నుంచి ఒక్క పని కూడా చేయలేదు వీళ్ళు. శ్రేయాంక్, మీ అక్కలు అస్సలు పని చెయ్యరు కదా,
చెయ్యాలి, ఎప్పుడు కూడా చెయ్యాలి.
మీ మమ్మీ ఎందుకు ఏడుస్తుంది మరి?
అక్క చెయ్యదు కదా, అందుకే.
శ్రేయాంక్ చేస్తాడా మరి రోజా అప్పుడప్పుడా?
చేస్తుంది. రోజు.
ఆ?
ఎంత చేస్తాడు?
అబ్బోచ్చా, ముఖం చూపిరా నీది. బో బో మొత్తం తీసి దేంట్లో వేయాలి అదంతా? డస్ట్ అంతా డస్ట్బిన్లో వేయొద్దు, కవర్లో వేయాలా. నేను కవర్ ఇస్తాను, నువ్వు కవర్లో వెయ్యి, సరేనా? శ్యాంక్, అమ్మ ఎందుకు ఏడుస్తుందిరా?
మా అక్క పని చెయ్యదు.
ఆ?
మా అక్క పని చెయ్యదు.
ఏ అక్క పని చేయదు?
పెద్ద పెద్ద.